Hello YouTube మిత్రులారా, welcome to MJ's vlog. మీరు చికెన్ కర్రీ ట్రై చేసి ఉంటారు, చికెన్ పకోడీ ట్రై చేసి ఉంటారు, లేకపోతే చికెన్ లాలీపాప్ ట్రై చేసి ఉంటారు, లేదా బటర్ చికెన్, ఇలా ఎన్నో రకాల ఐటమ్స్ అయితే టేస్ట్ చేసి ఉంటారు. కానీ చికెన్ కట్లెట్ ఎప్పుడైనా ట్రై చేశారా? ఇప్పుడు చేసుకుందాము. ఎలా చేసుకోవాలో వచ్చేయండి చూపిద్దాం. వేడి వేడి చికెన్ కట్లెట్ చేసి ఈరోజు మీకు చూపిస్తున్నాను. Let's do it. ఈ మన చికెన్ కట్లెట్ రెసిపీకి అయితే మనకు చికెన్ కీమా అవసరం అవుతుందండి. సో మనం చేసుకోబోయే వాల్యూమ్ని బట్టి చికెన్ కన్సిస్టెన్సీ ఉండాలి. మేమైతే ఓ ముప్పావు కిలో కొట్టించుకున్నాం. మరి ఆయుర్వేద లేహ్యంలో నున్నగా కాకుండా కాస్త గరుగ్గా కొట్టించుకోండి. ఇప్పుడు ఈ పొటాటో అండ్ చికెన్ కీమాతో మనం చేయబోయే చికెన్ కట్లెట్ రెసిపీని అయితే మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. సో ఇప్పుడైతే ఒక టూ ఎగ్స్ మనము బాగా బీట్ చేసి పెట్టుకుందాము, ఎందుకంటే మనకి లాస్ట్లో అవసరం అవుతుంది. ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయో ఇప్పుడు చూపించేస్తాను రండి. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడరు, పెప్పరు, సాల్ట్ అండ్ కారం పొడి. ఇవైతే సరిపోతాయండి ఈ ఇంగ్రీడియంట్స్. సో ముప్పావు కిలో కాబట్టి మనం నీట్గా అయితే దాన్ని పసుపు ఉప్పుతో కడిగి పెట్టేసుకుందాం. ఒక టూ పొటాటోస్ అయితే చక్కగా పీల్ చేసేసి మంచిగా బాయిల్ చేసి పెట్టుకుందామండి. సో ఇవి ఇంగ్రీడియంట్స్. పొటాటో మ్యాష్ చేయడానికి మనకు ఆ మ్యాషర్ పక్కన పెట్టుకున్నాము. సో ఇందాకనే చెప్పాను టూ ఎగ్స్ బీట్ చేసి పక్కన పెట్టేసుకుంటాము. సో ఇప్పుడైతే బ్రెడ్ క్రమ్స్ అండి, సైడ్స్ తీసేసి మధ్యలో ఉన్న బ్రెడ్ని బాగా నలిపి పెట్టేసుకోండి, ఎందుకంటే ఈ కట్లెట్ రెసిపీకి మంచి క్రిస్పీనెస్ వస్తుందండి. అండ్ కార్న్ఫ్లవర్ కూడా పెట్టుకోవాలి. సో ఇవండి ఇంగ్రీడియంట్స్ మనకు కావాల్సింది, చూసారు కదా. ఇప్పుడైతే బాయిల్డ్ పొటాటోని అయితే కంప్లీట్గా మ్యాష్ చేసేసి పెట్టుకుందాము. సో ఆల్రెడీ కంప్లీట్లీ బాయిల్ అయిపోయింది కాబట్టి చక్కగా మ్యాష్ చేసేసుకున్నామంటే మనకి ఈ రెసిపీకి ఇది ఎంతో హెల్ప్ అవుతుందండి. మంచి టేస్ట్ని కూడా యాడ్ చేస్తుంది. అండ్ మనకి లాస్ట్లో మనము ఈ కట్లెట్ చేయడానికి ముద్ద చేస్తాం కదా, సో దానికి పొటాటో వేయడం వల్ల ఆ థిక్నెస్ పెరిగి చక్కగా మనకి యూజ్ అవుతుందండి. ఇప్పుడైతే మనము ఈ చికెన్ కీమాని ప్లస్ మనం మ్యాష్ చేసుకున్న పొటాటోని కంప్లీట్గా అందులో వేసేసుకోవాలండి. సో ఈ రెండింటిని బాగా మిక్స్ అయితే చేసేసుకోవాలి. సో మనం చేత్తో చేసుకోవడం వల్ల లోపల ఏదైనా చిన్న చితక బోన్స్ ఉంటే మన చేతికి తగిలితే మనం తీసేసేయచ్చు. సో that పిల్లలు అయితే ఈజీగా తింటారు. మళ్ళీ బోన్ అవి వచ్చాయంటే వాళ్ళు తినరు కదా. సో పిల్లల కోసమని చక్కగా చేత్తో అయితే మిక్స్ చేస్తున్నాను. సో చూసారు కదా ఎంత చక్కగా మిక్స్ అయిపోయిందో పొటాటో అండ్ చికెన్ కీమా. ఇప్పుడైతే నేను ఇందాక మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా చక్కగా అందులో వేసేసుకోవాలి. సో ఏది కూడా మిస్ చేయకుండా అన్ని ఒకేసారి కలిపి వేసేసుకోవచ్చు. సపరేట్ సపరేట్గా వేస్తే మనకే రిస్క్, ఒక్కొక్క ఐటెం వేసి కలుపుకోవడం. సో ఇప్పుడైతే ఈ ఇందాక చూపించిన ఈ మసాలా పొడులన్నీ అందులో వేసేసుకొని చక్కగా మనమైతే కలిపేసుకోవాలండి. చూడండి ఎలా కలుపుతున్నానో.
మొత్తం కలిపేసేసుకోవాలి. బాగా చక్కగా ఒక మంచి కన్సిస్టెన్సీకి వచ్చేసేయాలండి. ఒక థిక్నెస్ రావాలి. ఇప్పుడు మనం ఎట్లయితే కట్లెట్కి లేదా వడలకి యూజ్ చేస్తామో ఆ థిక్నెస్ అయితే రావాలి. సో థిక్నెస్ కోసం మనమైతే కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుందాం. కార్న్ఫ్లోర్ చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి, మరీ గట్టిగా అయిపోతే కూడా ప్రాబ్లం అయిపోతుందండి. కట్లెట్ మనకి ఎంత నీట్గా రావాలంటే ఇది అంత థిక్గా ఉండాలండి. సో ఇంగ్రీడియంట్స్ అయితే అన్ని చూసేసారు కదా, కంప్లీట్గా మనమైతే మసాలా పొడులు, mashed potato and chicken keema mix చేసి అయితే పెట్టేసుకున్నాము. సో ఇవండి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్, సింపుల్ ఇంగ్రీడియంట్సే. కొంచెం రిస్క్ తీసుకుంటే మంచి టేస్టీ స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. సో మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఇంకా ఒక మంచి పాలిథీన్ కవర్ తీసుకొని దానికి చక్కగా కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ రాసేసుకొని ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ చికెన్ కీమా మిశ్రమాన్ని అయితే మనం చక్కగా రౌండ్ షేప్స్ లో కానీ మనకు నచ్చిన షేప్స్ అయితే చేసుకోవచ్చు అండి. మనకున్న థిక్నెస్ ని బట్టి అది షేప్ అయితే డిసైడ్ అవుతుంది కాబట్టి మనం రౌండ్ షేప్ ప్రిఫర్ చేద్దామండి. సో అలా రౌండ్ షేప్ చేసుకున్న తర్వాత కాస్త ఎగ్ యోక్ లో ముంచి దాన్ని బ్రెడ్ క్రమ్స్ లో ముంచామంటే సో ఇప్పుడైతే మనకి క్రిస్పీ క్రిస్పీ చికెన్ కట్లెట్ అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, అలా బ్రెడ్ క్రమ్స్ లో అద్దిన తర్వాత లైట్ గా ఆయిల్ అండి, మరి కంప్లీట్ గా డిప్ చేసేసేయకూడదు, లైట్ గా చూస్తున్నారు కదా అంత కన్సిస్టెన్సీలో మనమైతే ఆయిల్ తీసుకుందామండి. ఎక్కువ డిప్ చేసేస్తే ఇది విడిపోతుంది. అలా కాకుండా ఇలా లైట్ గా ఆయిల్ పెట్టుకొని మంచి గ్రిల్ ప్యాన్ మీద పెట్టుకుంటే ఆ ఈ చికెన్ కట్లెట్ మంచి షేప్ కూడా వస్తుంది అండ్ చక్కగా బాయిల్ అయితే అయిపోతుందండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఫ్రై అవుతుందో. అబ్బా స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగా రోస్ట్ అవుతున్నాయో. సో అలాగే వదిలిపెట్టేద్దండి, మూత కూడా పెట్టద్దండి. సో చూస్తూ సన్న మంట మీద అయితే మాత్రం వీటిని వేయించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కాలిపోతున్నాయో. సో ఆ గ్రిల్ షేప్ కూడా వాటి మీద పడడం వల్ల అవి చూడడానికి ఇంకా అప్టైజింగ్ గా ఆ రెడ్ కలర్ లో సూపర్ గా కనిపిస్తున్నాయి కదా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఎప్పుడు రొటీన్ ఐటమ్స్ తిని తిని పిల్లలు కూడా బాగా బోర్ కొట్టేసి ఉంటుంది. సో ఇలా అప్పుడప్పుడు ఇంట్లో మనం స్పెషల్ ఐటమ్స్ చేస్తే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ గా తింటారు. మనమైతే ఇక్కడ ఏ టేస్టింగ్ సాల్ట్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ కలర్స్ కానీ యాడ్ చేయట్లేదు. సింపుల్ గా మన దగ్గరున్న ఐటమ్స్ తో మన ఇంట్లో ఉన్న పొళ్ళతోనే మనమైతే చేసుకుంటున్నాం కాబట్టి ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఏ హెల్త్ ఇష్యూస్ రావండి. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో చికెన్ కాబట్టి మంచి ప్రోటీన్ ఉంటుంది, మంచి హెల్దీగా కూడా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఇలా కాలేటప్పుడు ఆ, లోపల కూడా కంప్లీట్ గా బాయిల్ అవ్వడం కోసం మనం ఇలా ఫోర్క్ తో చిన్న చిన్న గుర్తులు అయితే పెట్టేసుకుందామండి. ఇలా హోల్స్ చేసి పెట్టుకోవడం వల్ల ఆయిల్ లోపలికి ఆ, పాస్ అవుతుంది. సో that లోపల కూడా కంప్లీట్ గా కుక్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా ఎంత టేస్టీగా ఎంత అప్టైజింగ్ గా కనిపిస్తుందో. కలర్ కానీ టెక్స్చర్ కానీ సూపర్ గా అనుకున్నట్లే వచ్చిందండి. నేను అనుకున్నాను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను ఫ్లాప్ అయిద్దేమో అని, కానీ అలా ఏం కాలేదండి. రాజా చెయ్యి వేస్తే అది రాంగ్ అయిపోదులేరా అన్నట్లు మొత్తం సూపర్ గా సెట్ అయిపోయిందండి. మంచిగా కుక్ అవుతుంది, చూస్తున్నారు కదా. సో చూసుకుని కాల్చుకోవాలి, కాస్త వదిలేసినా కూడా మాడిపోతాయండి, మళ్ళీ మాడిపోతే చేదు వచ్చేస్తుంది. అలా కాకుండా చూసుకుంటూ చక్కగా తిప్పుకుంటూ మంచిగా మనమైతే కాల్చుకోవాలి. చూసారు కదా అవుట్పుట్ ఎలా ఉందో, అదిరిపోయింది కదా. సో ఇలా వచ్చిందండి మన కట్లెట్ అయితే. చక్కగా కొత్తిమీర అండ్ లెమన్ తో గార్నిష్ చేసేసుకొని వేడి వేడిగా వడ్డించుకుంటే సూపర్ గా ఉంటుంది టేస్ట్ మాత్రం. నిజంగా మా పిల్లలు చూసారా, మంచిగా కెచప్ వేసుకొని అద్దరు కొట్టేస్తున్నారు ఇద్దరు. బిడ్డలకి దిష్టి తగలద్దండోయ్. సో వాళ్ళకైతే తెగ నచ్చేసిందండి, చాలా బాగా తింటున్నారు. మా పెద్ద బిడ్డ అయితే నిమ్మకాయ పిండుకొని సాస్ అద్దుకొని మరీ తింటుంది, చిన్నదానికి కూడా చక్కగా నచ్చినట్టుంది. సో ఇప్పుడైతే మనం టేస్ట్ చేసేద్దాం రండి. మంచిగా నిమ్మకాయ పిండేసుకొని చక్కగా చూసారుగా, ఆ కొత్తిమీర వేయడం వల్ల అది ఇంకా టెంప్టింగ్ గా కనపడుతుంది. సో ఇప్పుడైతే మనం టేస్ట్ చేసేద్దామండి. ఇంతసేపు చేస్తున్నాను కదా, చేస్తున్నంతసేపు ఆకలి వేస్తూనే ఉండింది. సో మొత్తానికైతే మన అవుట్పుట్ రెడీ అయిపోయిందండి. అబ్బా ఎంత టేస్టీగా ఉందంటే నిజంగా అండి, చాలా టేస్టీగా కుదిరింది, అద్భుతంగా ఉంది, వేరే లెవెల్ అసలు, నెక్స్ట్ రేంజ్. టేస్ట్ మాత్రం నిజంగా చెప్పాలంటే అసలు రెస్టారెంట్స్ లో కూడా రాదు, అంత టేస్టీగా వచ్చింది. నాకైతే తెగ నచ్చేసింది. ఇంట్లో సింపుల్ స్నాక్ అండి, కొంచెం టైం స్పెండ్ చేస్తే మాత్రం అదిరిపోయే స్నాక్ రెడీగా ఉంటుంది. నేనైతే బిజీగా ఉన్నా, తింటున్నా. చాలా క్రిస్పీగా లోపలంతా కంప్లీట్ గా కుక్ అయిందండి. మీరైతే నా ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Please support us. Taste మాత్రం వేరే లెవెల్.
భయ్యా ఎగ్జాగరేషన్ అని కాదు, చికెన్ కట్లెట్ టేస్ట్ మాత్రం వేరే లెవెల్, ఆ రేంజ్ లో ఉంది. టేస్ట్ మాత్రం పీక్స్ లో ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి.